హాయ్ ఫ్రెండ్స్, నేను Me Amaravathi Pilla. ఈ మంత్ కూడా అయిపోవచ్చింది. మేము ఇంతవరకు అయితే ఇంట్లోకి ఈ మంత్ సరుకులు అయితే తెచ్చుకోలేదు. లాస్ట్ అయితే ఇంకా మా ఆయన అయితే సరుకులు అయితే తెచ్చారనమాట. ఇంక ఇంట్లో ఉన్నాయన్నీ అయిపోతేను కొద్ది కొద్దిగా కొన్ని కొన్ని అయితే తీసుకొని వచ్చారు. ఇంకా ఫైనల్లీ అయితే ఇంక మా పిల్లలకైతే హార్లిక్స్, ఇంకా మా పెద్దోడికైతే బ్యాగ్. ఇంతవరకు వాడిని స్కూల్కి పంపలేదు, అంగన్వాడీ స్కూల్కి. ఇంక ఈసారైనా పంపిద్దాంలే, 4వ సంవత్సరం కూడా వచ్చిందని చెప్పేసి స్కూల్కి ప్రిపేర్ చేసేస్తున్నాం అన్నట్టు పంపిద్దామని. ఇంక మార్నింగ్ లేచి ఇంక పిల్లలకి టిఫిన్ అయితే పెట్టుకొని పాలైతే హార్లిక్స్ తెచ్చారు, కలిపేసుకొని అయితే మా పెద్దోడికి అయితే ఇచ్చేసాము. ఇంకా ఫైనల్లీ అయితే ఇంకా స్నానం కూడా చేయించేసేసి ఇంకా బ్యాగ్లు, ఇంకా పలక, బుక్స్, ఇంకా ఇన్ని వాటర్ అయితే సర్ది పెట్టాము. మా చిన్నోడైతే ఆ బ్యాగ్ నాకు ఎప్పుడు తలిగిస్తాడా అని వాడు లాక్కోవటమే సరిపోతుంది. మా పెద్దోడైతే ఏడుస్తున్నాడు, నువ్వు కూడా రమ్మా, నువ్వు కూడా రమ్మా, నువ్వు కూడా కూర్చో అమ్మా అని. అదే చెప్తున్నాను వీడియోలో కూడా, ఏడవద్దు నేను కూడా వచ్చి కూర్చుంటాలేని. ఫస్ట్ టైం కదా ఫ్రెండ్స్, అది కూడా సిటీలోను, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అసలే అంగన్వాడీ స్కూలు. నా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకొని అలానే ఒక చిన్న లైక్ చేయండి.